Pratyangira అమ్మవారి సాధన చేయడం వల్ల మనకు లాభాలేంటి అంటే, మనం అందరం కూడా పూజలు చేస్తూ ఉంటాం. పూజ వేరు, ఉపాసన వేరు, సాధన వేరు అనుకుంటూ ఉంటాం. ఇక ఎలా చేయాలి అంటే ఎవరి యొక్క సహాయమైనా మనకు అవసరమా పూజలు చేసేటప్పుడు Pratyangira అమ్మవారిని అనేటటువంటిది మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది ఉగ్ర సాధనని భయపెడుతూ ఉంటారు, అందరూ చేయకూడదు అంటారు. ఒక తర్వాత ఇది చేస్తే ఈ హోమాలు లేకపోతే ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు రివర్స్ అవుతాయేమో అని, మళ్ళీ లేడీస్ కనుక మీకు మీరే చేసుకుంటే రివర్స్ అవుతాయేమో, ఉగ్ర సాధన కదా లేడీసే చేయకూడదు కదా, ఇలా రకరకాలుగా భయపెడుతూ ఉంటారు. అయితే దేవతా సాధన ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా బ్రాహ్మలైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఆమె ఉగ్రదేవత అనేటటువంటి భ్రమ నుంచి మనం బయటికి రావాలి. ఆమె శత్రు వినాశనం కోసం, శత్రువుల్ని చంపడం కోసం అప్పుడు ఆ ఉగ్ర రూపాన్ని ఆమె ఎత్తారు. అంతే తప్ప మన పట్ల ఉగ్ర స్వభావంతో ఉండదు. ఇప్పుడు మన కన్న తల్లి ఉంటుందండి, మన తల్లి ఒక పెద్ద కలెక్టరో లేకపోతే ఒక పెద్ద ఐపీఎస్ ఆఫీసరో, ఆమె దుష్టుల పట్ల నేరస్తుల పట్ల కఠినంగా ఉంటుంది. ఎందుకని వాళ్ళ మీద కూడా కఠినత్వం చూపించదు, వాళ్ళ నేరం చేసేటటువంటి వైఖరి మీద చూపించి వాళ్ళు ఆ నేర ప్రవృత్తిని బయటకు లాగేయడం కోసం కాఠిన్యంగా ఉన్నట్టు నటిస్తుంది, అంతే. మాతృ స్వభావం ఉంటుంది ఆవిడలో. ఆ విధంగా ఈ యొక్క Pratyangira అమ్మవారు కూడా లోపల చాలా సుతిమెత్తని దేవత ఆమె. ఆమెను సాక్షాత్తు వినాయకుడు మరి ఆమెను కీర్తించినప్పుడు ఆమె యొక్క ఉగ్రస్వరూపాన్ని తగ్గించుకొని చక్కగా ఆప్యాయంగా తానే పార్వతి అనేటటువంటి విషయాన్ని తాను గ్రహిస్తుందనమాట. అంటే ఆ ఉగ్రంలో తాను పార్వతిని అనే విషయాన్ని దాటి మర్చిపోయి ఆ స్థాయికి వెళ్ళిపోతుంది అనమాట. జ్ఞప్తి ఉంటుంది, జాగ్రత్త అవస్థలో ఉంటుంది, ఎప్పుడూ జాగ్రత్తలోనే ఉంటుంది. కానీ ఆ శత్రు మర్దనం చేసేటప్పుడు తనను తాను ఓవర్కమ్ చేసుకుంటుందన్నమాట. అంటే మన కంట్రోల్ తప్పుతుంది. మనం ఎలాగైతే మన కోపాన్ని మనం కంట్రోల్ తప్పి మనకి హాని చేసే వాళ్ళ పైకి వెళ్తామో ఆ విధంగా ఉంటుంది. అయితే ఈ Pratyangira అమ్మవారి పూజలు చేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా అందరూ కూడా ఏం చెప్తారు, శత్రు నాశనం జరుగుతుంది అన్నారు. అవును, శత్రువులు మనకు తెలియకుండానే వాళ్ళంతకు వాళ్ళే మన శత్రువులు అదృశ్యమైపోతారు, మన దగ్గరికి రాకుండా అదృశ్యమైపోతారు. మన జోలికి వచ్చినటువంటి వాళ్ళకి నష్టం జరుగుతుంది, వాళ్ళని తుదముట్టిస్తుంది అవసరమైతే అమ్మవారు. మరి ఈ యొక్క ఏమిటండి అని అంటే, ముఖ్యంగా ఈ Pratyangira అమ్మవారికి మనం పూజ చేసినప్పుడు రాహు యొక్క దోషాలు పోతాయి. కాబట్టి ఈ వేవరింగ్ ఐడియాస్ ఉంటాయి. రాహు అంటే కన్ఫ్యూజన్ చేసేటటువంటి వాడు, ఆ చంచలత్వాన్ని పోగొడుతుంది Pratyangira అమ్మవారు. ఆ తర్వాత ఇంపేషెన్స్, చాలామందికి సహనం ఉండదు. మనం ఏదైనా కొంతసేపు ఉండాలి, మాట్లాడాలి అంటే వెయిట్ చేపిస్తే ఎవరుంటారు, వెళ్ళిపోతారనమాట. షాప్కి అంటే వీళ్ళు గజెడ్ ఆఫీసర్లా వీళ్ళు వచ్చేసరికి వీళ్ళు రెడీ, అవతల రెడీగా ఉండాలి. ఇప్పుడు అలాంటి ఇంపేషెన్స్ అనేటటువంటి దాన్ని పోగొడుతుందన్నమాట. అలాగే యాంగర్, విపరీతమైనటువంటి కోపం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అటువంటి వాళ్ళు కోపాన్ని తమ కోపాన్ని వాళ్ళే కంట్రోల్ చేసుకోరు. అటువంటి వాళ్ళ యొక్క కోపాన్ని ఆమె తీసిపడేస్తుందన్నమాట. అలాగే క్వారల్సమ్ నేచర్, అందరితోనూ గొడవలు పెట్టుకునేటటువంటి స్వభావం ఉంటుంది చాలామందికి. వాళ్ళు ఎప్పుడు కయ్యానికి కాలు దూవుతూ ఉంటారు. అటువంటి ఆ లక్షణాన్ని మనకి తీసేసి శాంత స్వభావాన్ని మనకి అలవాటు చేస్తుంది. అండ్ అగ్రెసివ్ నేచర్, అంటే తాను అమ్మవారే అగ్రెసివ్ నేచర్గా ఉన్నప్పుడు అమ్మవారి ముందు మనం అగ్రెసివ్ నేచర్ కనుక ఉంటే లాగిపెట్టి తంతుంది. కాబట్టి మన యొక్క అగ్రెసివ్ నేచర్, విపరీత ధోరణితో మనం ప్రవర్తించి కోపంగా ఉండేటటువంటి ఆ నేచర్ని మనల్ని నుంచి దూరం చేస్తుంది. ఇవన్నీ కూడా మనకు ఒక మతం పట్ల, ఒక దైవం పట్ల, ఒక దీని పట్ల, ఒక వ్యక్తి పట్ల ఒక విశ్వాసం, పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉండడం వల్లే బ్లైండ్ ఫెయిత్ అంటే ఒక గాడ్ పట్ల అది పెంచడం ద్వారా సక్సెస్ అనేటటువంటిది మనకి రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఎప్పుడు కూడా చూడండి, కొంతమంది సబార్డినేషన్ని ఇష్టపడరు. ఆ సబార్డినేషన్ని ఆమె అవసరం లేకుండా మనకి వెళ్ళి మనం అవతల వాళ్ళని ఉద్యోగం కోసం బ్రతిమాలుకోవాలా, అవతల వాళ్ళని మనం అడుక్కోవాలా, సార్ నాకు ఈ పని చేసి పెట్టండి అనేటటువంటి దుస్థితి. అంటే మనమే ఒక పై స్థాయిలో ఉంటాం. ఇప్పుడు నేను ఒక ప్రొఫెసర్ని, నేను ఒక మంచి పై స్థాయిలో ఉన్నాను, నేనే 10 మందిని విద్యార్థులను శాసించే స్థాయిలో ఉంటాం, నేను ఒక గురువుని 10 మంది భక్తులు తప్పు చేస్తుంటే నేను శాసించేటటువంటి స్థాయిలో ఉన్నాను. అటువంటిది నేనే ఎవరో మా స్టూడెంట్స్ కోసమో లేకపోతే మా ఫ్రెండ్స్ కోసమో స్నేహితుల కోసం వెళ్ళి మనం ఒక పని చేసి పెట్టండి బాబు అని అడిగేటప్పుడు ప్రాణం చివుక్కుమంటుంది. So we doesn't like this subordination. కానీ అటువంటి దుస్థితి తీసుకురాకుండా ఈ అమ్మవారు Pratyangira అమ్మవారు బ్రహ్మాండంగా చేస్తుందన్నమాట. అలాగే మనల్ని ఎప్పుడు కూడా ఎంత గొప్పవాళ్ళని తయారు చేస్తుందంటే లీడింగ్ లక్షణాలని మనమే లీడ్ చేసే విధంగా ఆ టీంని అందరినీ కూడా నాయకత్వ లక్షణాలతో, ఆ తర్వాత మనం ఇండిపెండెంట్గా స్వతంత్రంగా మనంతకు మనమే వర్క్ చేసుకునే విధంగా మనల్ని తీర్చిదిద్దుతుంది Pratyangira ఉపాసన అనేటటువంటిది. మరి ఇలా అనేక రకమైనటువంటి లాభాలు మనకి అమ్మవారు చేసి పెడుతుంది. అయితే మనకి ఈ అమ్మవారి పూజ మరి ఎలా చేసుకోవాలండి అనేటటువంటి కన్ఫ్యూషన్లో చాలామంది ఉంటారు. ఎవరైనా గురువు అవసరమా అండి అని గురువుల దగ్గరికి వెతుక్కోవడం, గురువుల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు ఏదో చెప్పడం, వాళ్ళకి కరెక్ట్ చెప్పారా రాంగ్ చెప్పారా తెలీదు. ఒక్కొక్కళ్ళు ఒక పూజారిని అడిగితే ఒకలా చెప్తాడు, ఇంకొక మంత్రగాడిని అడిగితే వాడు ఒకలాగా చెప్తాడు. ఇలా రకరకాలుగా కన్ఫ్యూజన్స్ అనేటటువంటివి ఉన్నాయి. ఒకళ్ళు Pratyangira అమ్మవారిలో హోమాలు చేస్తూ విసికి వేస్తాడు. ఎండుమిరపకాయలు అనేది కామన్ ఎలిమెంట్ అయిపోయింది, అందరూ తీసుకొచ్చి ఎండుమిరపకాయలు పోసేస్తూ ఉంటారు. ఏమిటిదంతా, ఏమిటి, ఎలా చేయాలి నేను ఉపాసన సాధన అనేటటువంటి భావనతో చాలామంది ఉంటారు. వాళ్ళకి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చక్కటి సమాధానం ఇచ్చారు. ఇప్పుడు ఎవరికి చేసినా మీరు సాక్షాత్తు జగద్గురువులకే అది చెందుతుంది. ఆ జగద్గురువులు ఎవర్రా అంటే మనకి ఫ్రీగా భగవద్గీతను అందించాడు. ఏ ఒక్క పైసా కూడా ఆశించకుండా అర్జునుని నిమిత్తంగా చేసుకుని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత జీవన విధానంలో ఇలా నడుచుకోవాలి అని చెప్పి మనకి అందించాడు. అటువంటి జగద్గురువులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, అటువంటి జగద్గురు సాక్షాత్తు పరమేశ్వరుడే ఆదిశంకరులుగా అవతరించారు. అటువంటి జగద్గురువు ఆయన. ఆయనకి అలాగే దత్తాత్రేయుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కలిసి నృసింహ సరస్వతి స్వాముల వారుగా శ్రీపాద వల్లభుడిగా అవతరించారు. మరి మనం అందరం కూడా గాణగాపురం వెళ్ళి నరసింహ సరస్వతి స్వాముల వారిని ఆరాధిస్తాం. వీళ్ళని మనం జగద్గురువులు అని అంటాం కాబట్టి వీళ్ళందరినీ కూడా జగద్గురువులు వాళ్ళే కాబట్టి ఇంకా మిగతా వాళ్ళంతా తమకు తాము జగద్గురువులు అని చెప్పుకుంటారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మనం పక్కన పడేసేయాలా. ఏ గురువు యొక్క అవసరం మీకు లేదు. చక్కగా జగద్గురువు వీళ్ళని మనసులో తలుచుకొని మనసా వాచా కర్మణ అండ్ అన్కండిషనల్ సరెండరెన్స్తో ఈ యొక్క గురువుల్ని మనం ధ్యానం చేసుకొని చక్కగా ఆ Pratyangira అమ్మవారి యొక్క మంత్రాన్ని చక్కగా సాత్విక పద్ధతులతో మీరు జపించవచ్చు. అలా కనుక జపించినట్లయితే నేను చెప్పినటువంటి ఈ లక్షణాలన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ అధికారాన్ని మీకు ఇస్తుంది. ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మీకు ఏ విధమైన సందేహము ఎవరైనా పెడితే వాళ్ళ మాటలు మీరు వినకండి. తల్లి, ఆమె తల్లిని ఎవరైనా పూజించుకోవచ్చు. శుభమస్తు.